ఇక్కడే కొంత రాజకీయం కూడా అలముకుంది. ఏదైతే ఈ అయోధ్య రామ మందిరం చుట్టూ కూడా ఏదైతే ఈ మాసంలో చేయకూడదని, అలాగే సింగిల్గా ఎలా చేస్తారు, గతంలో రాముడు పూజ చేయలేనప్పుడు స్వర్ణసీతని కూర్చోబెట్టి చేశారని, ఇలాంటి కొన్ని కొన్ని వస్తున్నాయి. అలాగే స్వయంగా మీరు అన్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్లో నుంచి ఎవరు కూడా ప్రతినిధి ఎవరు కూడా హాజరవ్వమని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ ఏంటి, ఇదంతా రాజకీయం ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈ నేను ఏదైతే ఇక్కడ సంకెళ్ళు వేసి రాముడి దర్శనానికి అంతరాయం కలిగించినటువంటి దానిని దానిని తాళాలు బద్దలు కొట్టింది రాజీవ్ గాంధీ గారు.
ఓహ్!
అనుమతి ఇవ్వండి, అందరూ రోజు పూజ చేసుకుంటున్నారు, సమాజం అక్కడ అక్కడ లోపలికి వెళ్ళి నమాజులు ఏమీ చేయటం లేదు కదా అని రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ల వల్లే అది ఆ తలుపులు తెరుచుకున్నాయి. ఇది కాంగ్రెస్ వాళ్ళు అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే.
కానీ రెండు విషయాలు, ఇంత స్వర్ణసీతలాగా ఉంది రాముడు, స్వర్ణసీత సీతాదేవి లేకపోతే స్వర్ణసీత పెట్టి ప్రతి యాగం చేశారు, యజ్ఞాలు చేశారు, మోదీ గారి భార్య గురించి ఇవన్నీ విమర్శలు వస్తున్నాయి. అది వాస్తవంగా స్వర్ణసీత అనేటువంటిది రాముడి యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి చెప్పినటువంటి కథ. అది పౌరాణికంలో మనిషి యొక్క ఔన్నత్యాన్ని చెప్పడానికి బోల్డన్ని విషయాలు వస్తున్నాయి.
ఓకే.
వాల్మీకి రామాయణమే మనకు ప్రామాణికము, అందులో ఇలాంటి కథ ఏమీ లేదు. అందులో రాముడు పట్టుకున్నప్పుడు స్వర్ణసీతను తీసుకొచ్చి చేశారు అని.
ఓకే.
సరే, మోడీ గారు వారి భార్య గురించి వివరణ మోడీ గారి భార్య ఇచ్చింది కదా, మనం వివరణ చెప్పడానికి దానికి మోడీ గారి భార్య దాని గురించి వివరణ ఇచ్చారు.
ఎస్.
ఎటువంటి పరిస్థితుల్లో మోడీ గారు బయటకు వచ్చారు, సంఘంలో ఎలా ఎదిగారు, బీజేపీలో ఎలా ఎదిగారు, సాధారణమైనటువంటి చాయ్వాలా దేశానికి ప్రధానమంత్రి కావటం, అలాగే సాంప్రదాయాల పరంగా కూడా ఉత్తర భారతము దక్షిణ భారతదేశము దీనికి అన్నదానం చిదంబర శాస్త్రి గారు చాలా శాస్త్రోక్తంగా వివరణ ఇచ్చారు.
ఓకే.
భవిష్యమాసము, పుష్యమాసం, భవిష్యమాసములో మనం చాంద్రమానం ఫాలో అవుతామండి, అక్కడ సూర్యమానాన్ని ఫాలో అవుతుంటారు. కాబట్టి ఇది కూడా కాశీ పండితులు పెట్టినట్టు చాలా పెద్ద మంచి ముహూర్తం అనేటువంటి సర్టిఫై చేయబడింది. ఊరికి ఇప్పుడు ఇట్లాంటి విమర్శలు చేస్తున్నారు. అందుకనే చంపత్రాయ్ గారని ఈ శ్రీరామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు తీసుకున్నారు దీన్ని. ఇది ఆర్ఎస్ఎస్తో బీజేపీతో కాదు, ఇది ఈ కార్యక్రమాన్ని రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ అనేటువంటి ఏర్పాటు చేశారు.
ఓకే.
దాని ద్వారా ఏ బిర్లా గారో ఎవరో కట్టేస్తే కట్టడానికి చాలామంది ముందుకు వచ్చారు. కానీ ఇక్కడ సామాన్యులు కూడా, సామాన్య హిందువు కూడా నా డబ్బులు అందులో ఉండాలి, నేను పంపించిన శిల అందులో ఉండాలి అనేటువంటి భావంతో యావత్తు భారతదేశము కూడా ఇప్పుడు ఆ నిర్మాణంలో భాగమై ఉన్నారు.
అవును. ఇటుక, ఒక్కొక్క ఇటుక కూడా వెళ్ళిన సందర్భాలు.
ఇంటి ఇటుకలు కూడా మనం పంపించాం, జేబులోంచి డబ్బులు కూడా మన రామనిధి ఇచ్చాం మనం అందరం కూడా.
అవును. ఎస్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అదేవిధంగా మన కొంతమంది ఈ శంకరాచార్యుల వారు వెళ్ళటం లేదు, అదొక కూడా విమర్శ వచ్చింది కదా, శంకరాచార్యులు వెళ్ళటం లేదు, ముహూర్తం ఇది సగమే కట్టారు, ఇవన్నీ అన్నీ కూడా ఇవి కేవలము మనలో ఉండేటువంటి విరుద్ధమైనటువంటి భావాల ప్రకటనే తప్ప వాస్తవంగా
అవును. ఎస్, విమర్శ ఉంది. అవును. అవును. <laughs> అవును.
చంపతరాయ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది రామానంది సాంప్రదాయం ప్రకారము జరుగు జరుగుతున్నటువంటి ప్రాణప్రతిష్ఠ.
హ్మ్.
రామానంది సాంప్రదాయం అంటే భక్త రామానుజుల వారు, రామానుజుల వారు చేసినటువంటిది ఆయన ఏం చెప్పారు, ఇలా అంటరాని తనమలు ఒకళ్ళే కొంతమందే చేయాలి లోపలికి అని కాకుండా ఆయన ఏమన్నారు, నారాయణ మంత్రాన్ని నేను గుడి ముందు గుడి ఎక్కి చెప్పేస్తాను అందరికీ అన్నారు.
ఓహ్!
గుడి పైకి ఎక్కి అందరికీ రా నారాయణ మంత్రం ఉపదేశం చేశారు ఆయన. నేను ఒకళ్ళకి చెప్పడం, ఒకళ్ళు నారాయణ మంత్రం వింటాను, ఒకళ్ళ హక్కు ఒకళ్ళ హక్కు లేదు, కొంతమంది వినాలా అని. అలాంటి రామానుజ సాంప్రదాయాన్ని అనుసరించి చేస్తున్నటువంటి దాంట్లో ఉత్తర భారతదేశంలో మన గర్భగుడిలోకి మనకు ప్రవేశం ఉండదు. ఇక్కడ ఇక్కడ గర్భగుడిలోకి దక్షిణ ప్రాంతంలో ఉండదు.
ఆ! అవును.
కానీ కాశీ విశ్వనాథుడికి కాశీ విశ్వనాథుడికి అందరూ కేదార్నాథ్కి, ఎక్కడ ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఏ దేవాలయంలోకైనా ఎవరైనా వెళ్ళచ్చు, స్వయంగా మనమే పూజ చేసుకోవచ్చు, మనమే స్పర్శ చేయొచ్చు భగవంతుడిని.
అందరూ అవును. స్వయంగా మనమే చేతులతో అభిషేకం చేసుకోవాలి. యెస్.
కాబట్టి ఊరికే రాజకీయంగా కొన్ని కారణాలు చూపెట్టడమే కానీ కానీ అవన్నీ కూడా ఎవరు ఏం పట్టించుకోవట్లేదు కదా. ఇప్పుడు అన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఎవరైతే కలగన్నారో ఆ కలగన్నారు దాన్ని సాకారం అవుతున్నటువంటి వేళ ఇవన్నీ ఒక మంచి పండుగ వాతావరణంలో ఈ మధ్య మధ్యలో ఈ చిన్న చిన్న డిస్టర్బెన్స్లు చేద్దామని ప్రయత్నం చేసినప్పటికీ కూడా రాముడికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే దాంట్లో రాజకీయ కోణం అనేది ఉండకూడదు.
యెస్. ఆ!
దీనికి ఒక పార్టీని ఎందుకని మనం చేయాలి, పార్టీని ఎందుకు నువ్వు చేశామంటే ఈ అయోధ్య రామ జన్మభూమి ఉద్యమాన్ని ఉద్యమంలో స్వయంగా అద్వానీ గారు రామ రథయాత్ర ద్వారా అందరి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. నరేంద్ర మోడీ గారు త్రూ అవుట్ రథయాత్ర అంతా దాంట్లోనే ఉండి ఇది చేశారు. కాబట్టి సాధారణంగా క్రెడిట్ వాళ్ళ కాదు ఇంకెవరికి ఇవ్వాలి, మిగతా వాళ్ళ పార్టీలు కూడా మాట్లాడమనండి, నేను జగన్ ప్రభుత్వం మాట్లాడమనండి, దాంట్లో వాళ్ళకి సమర్థిద్దాము, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడమని, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడు, కమ్యూనిస్టులు మాట్లాడమనండి, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడమని రాముడి గురించి.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటే ఏమైనా మాట్లాడితే మైనారిటీ ఓట్లు పోతాయేమో అనే భయంతో వాళ్ళు ఇచ్చేస్తున్నారు తప్ప ఇందులో ఈ భవ్యమైన ఈ ఈ రామ మందిరానికి సంబంధించినటువంటి చాలా పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది. విగ్రహము ఎంత ఉండాలి, రామాలయ నిర్మాణం ఎలా జరగాలి, లోపల పునాదులు ఎలాగ వేయాలి, ముహూర్తము మంచి ముహూర్తం ఏమిటి, అభిజిత్ లగ్నము రాముడికి సంబంధించినటువంటి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, బాలరాముడి యొక్క ప్రతిష్ఠ ఎక్కడ జరిగిందా?
లేదు.
మన సీతారాములు అని చెబుతాం మనం.
హ్మ్.
కాబట్టి బాలరాముడికి ఎందుకు అక్కడ చేయాలంటే ఆ ఉద్యమంలో పెళ్ళు లోపలికి ఉన్నట్టు ఉన్నటువంటి మూర్తి బాలరాముడి యొక్క విగ్రహం, ఎప్పటి నుంచో పూజలు అందుకుంటున్నటువంటి విగ్రహం.
ఓకే.
కాబట్టి బాలరాముడినే ప్రతిష్ఠ చేయాలి. ఇదంతా చర్చ జరిగింది భారతదేశం మొత్తం మీద. ధర్మాచార్యులు పెద్ద పెద్ద వాళ్ళు చర్య జరిగి తీసుకొని మొదటి అంతస్తులో బాలరాముడి యొక్క గుడి జరుగుతుంది. ఇది రెండవ గుడికి దీనికి డైరెక్ట్గా సంబంధం లేదు.
హ్మ్.
రెండవ గుడి తర్వాత వస్తుంది, దానిపైనలో రామ పరివారం వస్తుంది పైన. కాబట్టి ప్రతిష్ఠ జరిగేటువంటి రామాలయం నిర్మాణము ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది ఇప్పుడు. దానిపైన రెండు రెండు గుడులు అవి.
రెండు గుడులని ఒక ప్రాంగణంలో కడుతున్నారు. కింద బాలరాముడి గుడి, అది ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దానిపైన వచ్చే గుడి ఇంకొక గుడి, అది రామ పరివారానికి సంబంధించినటువంటి గుడి. అలాగే మిగతా ఆలయాలు చాలా వస్తాయి దాంట్లో, అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉపాలయాలు అవన్నీ చాలా వస్తాయి.
ఓకే. ఉపాలయాలు.
ఒక హిందూ ధార్మిక కేంద్రంగా అయోధ్య రాబోయే కాలంలో ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి రాజకీయ కారణాలంటే ఉంటే ఉండొచ్చు కాక, కానీ సామాన్య హిందువుకు లేదే. సామాన్య హిందువు ఈవేళ అయోధ్య నుంచి వచ్చే వచ్చినటువంటి బాలరాముడికి పూజ చేసినటువంటి అక్షంతలు ప్రాణప్రదంగా లోపల దాచుకొని రామ శిలాన్యాసంలో పాల్గొని రాముడి యొక్క దీపమును వెలిగించినటువంటి వాళ్ళందరూ సామాన్య హిందూ సమాజం అంతా కూడా కులమతాలుగా, ఇప్పుడు ముస్లింలు కానివ్వండి, క్రిస్టియన్లు కూడా కానివ్వండి, రాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు.
అవును. అవును.
నేను మనం మనం పంచపెడుతున్నప్పుడు రాముడి యొక్క అక్షంతలు క్రైస్తవులు తీసుకున్నారు.
ఎస్. అవును. మీరే స్వయంగా అందరికీ మీరే స్వయంగా అందరికీ పంచిపెట్టినట్టు.
నేను కూడా పంచి అంద కార్యక్రమంలో అనేక మంది క్రైస్తవ సోదరులు రాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు, అనేక మంది ముస్లిం సోదరులు ఈ అయోధ్య రాముడి యొక్క బాలరాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు.
హ్మ్.
కాబట్టి విభేదాలని సృష్టిద్దామని ప్రయత్నం చేయకుండా ఈ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట ఈ దేశ స్వాభిమానానికి సంబంధించినటువంటి అంశము. ఈ విధంగానే మనం చూడాలి తప్ప ఏదో ఒక వర్గానికో మతానికో ఒక పార్టీకో సంబంధించిన వ్యవహారం కాదు. రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరి పార్టీలు వాళ్ళు చేస్తారు అధికారంలో రావడానికి, కానీ ప్రజల ఆమోదం పొందినటువంటి ఉద్యమం ఇది. ప్రజల యొక్క ఉద్యమాన్ని న్యాయస్థానాలు అర్థం చేసుకొని సంపూర్ణంగా అక్కడ బాలరాముడి యొక్క జన్మభూమి ఇది, రామ జన్మభూమి అది, అక్కడ అక్రమంగా కట్టడం జరిగింది అని స్పష్టమైనటువంటి ఉన్నత న్యాయస్థానం ఒక తీర్పు మన దగ్గర ఉన్నది.
యెస్. ఓకే.
కాబట్టి చేస్తున్నటువంటి అన్ని పనులు సమాజ హితం కోసము, రాముడు సమాజ హితం కోసం పనిచేశాడు, ధర్మస్వరూపుడని రాముడిని చెప్తాం మనం. కాబట్టి అలాంటి ధర్మస్వరూపుడిగా ఉన్నటువంటి రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ చక్కగా జరుగుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. మనందరము కూడా మన జీవితంలోనే మన కళ సాకారమైనందుకు రామభక్తులుగా మనందరం కూడా ధన్యులం.
చివరిగా ఏం చెప్తారు? ఆహ్, ఒక ఆహ్, రామ మందిరం నిర్మాణం అయింది. ఐదు వందల సంవత్సరాల ఆహ్, కల. దానిలో మీ బాబు, మీ అబ్బాయి ఏదైతే కుమారుడు ఎన్ ఏ భాగస్వాముడయ్యాడు. అందరికన్నా ఎక్కువ సంతోషం మీలో కనిపిస్తుంది కనిపిస్తుంది. దానికి ఏంటి? ఎట్లా చెప్తారు?
రామ జన్మభూమి ఉద్యమానికి సంబంధించినటువంటి మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎన్నో వేల సంవత్సరాలు ఉన్నటువంటి అనేకమైన గ్రంథాలలో రాముడు అక్కడ పుట్టాడని నిరూపణ చేయవలసినటువంటి బాధ్యత హిందూ సమాజం మీద పడింది.
అవును.
కాబట్టి బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్లో ఉన్నటువంటి తీర్పులు కానివ్వండి, అంతకుముందు పద్దెనిమిది వందలలో జరిగినటువంటి పదిహేడు వందలలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని వాటన్నిటిని కూడా చూసి పారసీక గ్రంథాలు, ముఖ్యంగా రాముడు అక్కడ అయోధ్యని దర్శించినటువంటి విదేశీ ట్రావెలర్స్ చైనా నుంచి, ఇంగ్లాండ్ నుంచి అనేక మంది వాళ్ళ జీవిత చరిత్రలు రాసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు అయోధ్యని దర్శించారు. కాబట్టి వాళ్ళ జీవిత కథలో వాళ్ళు రాశారు ఏమని, మేము అయోధ్య వెళ్ళాం, మేము ఫలానా దాంట్లో అక్కడ అయోధ్య యొక్క రాముడు రాముడు జన్మభూమి, రామ జన్మభూమిలో గుడి ఉన్నది అనేది అవన్నీ ఉదాహరించాం మనం.
ఓకే.
ఆ గ్రంథాలని దాదాపు ఒక ఐదు వందల పైనటువంటి గ్రంథాలని సుప్రీంకోర్టు ముందు మనం ఉంచడం జరిగింది. ఈ పరిశోధనా కార్యక్రమంలో మా అబ్బాయి కూడా సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నలభై మంది న్యాయవాదులు, పరాశరన్ గారు అని చెప్తాం, తొంభై రెండు సంవత్సరాల వృద్ధులు, ఆయన టీంలో అనేక మంది న్యాయవాదులు అనేకమైనటువంటి పనులని అప్పగించుకొని వాళ్ళు దీంట్లో చేశారు. న్యాయస్థానంలో తీర్పు హిందూ బంధు హిందూ బంధువులకు అనుకూలంగా మనందరికీ వచ్చింది. అందుకన్నా సంతోషం ఏముంది. అయోధ్య రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు సుప్రీంకోర్టులో అయోధ్య గురించి వాదించినటువంటి న్యాయవాదుల బృందంలో ఒకడైన మా అబ్బాయి భాస్కర్ గౌతమ్కి, సుప్రీంకోర్టు అడ్వకేట్కి ఇరవై రెండవ తేదీన జరిగే రామ ప్రతి శ్రీరామ ప్రతిష్టా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితుడిగా మాన్య ప్రధానమంత్రి వారితోటి పాల్గొనే అవకాశం కల్పించారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.